భగవద్గీత ఎనిమిదవ అధ్యాయము అక్షర బ్రహ్మయోగం. నమస్కారం మిత్రులారా, బంధువులారా, సోదర సోదరీమణులారా. అక్షరము అనగా క్షరము లేనిది, క్షరము అనగా తగ్గిపోవటం, అక్షరము అనగా నాశనము లేనిది. మనతో సహా ఈ ఆస్తిపాస్తులు, సుఖాలు, దుఃఖాలు అన్నీ క్షరములే. అంటే ఎప్పుడో ఒకప్పుడు నాశనం అవ్వాల్సిందే. ఈ అధ్యాయంలో ఆ అక్షర బ్రహ్మను పొందే జ్ఞానాన్ని బోధిస్తారు శ్రీకృష్ణ పరమాత్మ. మనందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పడానికి ప్రయత్నిస్తాను. మనం నిద్రపోయే ముందు ఉండే ఆలోచనలకి, నిద్రలో వచ్చే కలలకి సంబంధం ఉంటుందని ఆధునిక విజ్ఞాన శాస్త్రం చెబుతూ వస్తుంది. అది మీరు కూడా వినే ఉంటారు లేదా చదివే ఉంటారు. మరణాన్ని శాశ్వత నిద్ర అనే భావనలో లేదా ఉపమానంగా కూడా వాడుతూ ఉంటారు. మరణం కూడా ఒక రకమైన నిద్ర లాంటిదే. ఆ శాశ్వత నిద్ర ముందు మనం తలుచుకునేవి మన యొక్క మోక్షానికి లేదా పునర్జన్మల చక్రంలో చిక్కుకొనడానికి కారణభూతమవుతాయి. కానీ ఈ మరణం అనేది ఎప్పుడు ఎప్పుడో తెలియని మానవుడు, అనగా ఈ మరణం ఎప్పుడో తెలియని మానవుడు మరణం ముందు ఆలోచనలని పరమాత్మ మీదే ఎలా కేంద్రీకరించగలుగుతాడు? ఆ ఆలోచనల నియంత్రణ, పరమాత్మ మీద ధ్యానం అభ్యసించడం ఎలా అని తెలియజెప్పేదే ఈ అధ్యాయం. ఇంకెందుకు ఆలస్యం, తెలుసుకుందాం రండి. కలియుగాబ్దం ఐదు వేల నూట ఇరవై ఆరు, శాలివాహన శకం పంతొమ్మిది వందల నలభై ఏడు, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, షష్ఠీ ఆదివారం, సామాన్య శకం ఎనిమిది పన్నెండు రెండు వేల తొమ్మిదిన గొంతివ్వబడింది.
ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ అష్టమోధ్యాయః అక్షర బ్రహ్మయోగః. అర్జున ఉవాచ కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిముచ్యతే. అర్జునుడు పలికాను, ఓ పురుషోత్తమ, బ్రహ్మ అనగానేమి, అధ్యాత్మము అనగానేమి, కర్మ అనగానేమి, అధిభూతము అని దేనికి పేరు, అధిదైవము అని దేనిని అందురు? అధియజ్ఞం కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభిః. ఓ మధుసూదన, అధియజ్ఞము అనగానేమి? ఆ అధియజ్ఞము ఈ శరీరమునందు ఎట్లుండును? అంత్యకాలమున మనస్సును పరమాత్మయందు లగ్నము చేసిన యోగులు నిన్ను ఎట్లు తెలుసుకొనగలరు అని అడుగుతున్నాడు.
శ్రీ భగవాన్ ఉవాచ మూడో శ్లోకం అండి. అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరో విసర్గ కర్మ సంహిత. శ్రీ భగవానుడు పలికెను, బ్రహ్మమనగా సర్వశ్రేష్ఠుడు, శాశ్వతుడు, అధియాత్మము అధ్యాత్మము అనగా స్వస్వరూపము అనగా జీవాత్మ, అధి ఆత్మము, ఆధ్యాత్మికము ఆధ్యాత్మికము మనం ఏదైతే అంటామో అధి ఆత్మము. మన ఆత్మను మనం తెలుసుకోవడమే, మన ఆత్మలో పరమాత్మ ఉందని తెలుసుకోవటం. పరమ స్వస్వరూపము అనగా జీవాత్మ పరమాత్మయందు లీనమైన సకల భూతములను బహిర్గతమునర్చి అనగా వాటి ఉత్పత్తి అభ్యుదయ అభ్యుదయములకు కారణమైన చేష్టను అనగా సృష్ట్యాది కర్మలను కర్మ అందురు. అధిభూతం క్షరో భావ పురుషశ్చాధిదైవతం పురుషశ్చాధిదైవతం అధియజ్ఞో అహమేవాత్ర దేహే దేహభృతాంవర. ఉత్పత్తి వినాశశీలములైన పదార్థములన్నీ అధిభూతములు అనబడును. అంటే పుట్టుక నాశము రెండూ ఉన్నవి అధిభూతములు అనబడును. హిరణ్మయుడైన పురుషుడు అధిదైవము. దేహధారుల్లో శ్రేష్ఠుడు అయిన ఓ అర్జున, ఈ శరీరములో అంతర్యామిగా ఉన్న నేనే వాసుదేవుడనే అధ్యజ్ఞమును అధియజ్ఞమును అధ్యాజ్ఞ. అలా అంతకాలే చ మామేవ స్మరన్ముక్త్వా స్మరన్ముక్త్వా కలేవరం యప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయ. అంత్యకాలమునందైనను నన్నే స్మరించుచు దేహత్యాగమును చేసినవాడు నన్నే పొందును, ఇందు ఏమాత్రము కూడా సా సందేహము లేదు. అంటే అంత్యకాలముందైనా కూడా ఆయన్ని ఒకసారి ధ్యాని ధ్యానించుకుంటే, స్మరించుకుంటూ ఉంటే, దేహం దేహత్యాగం చేస్తున్నప్పుడు ఆయన్ని స్మరించుకుంటే అప్పుడు ఆయన అంటే ఏ శరీరధారి శ్రీకృష్ణుడే పొందుతాడు. యం యం వాపి స్మరన్ భావం త్యజత్యం తే కలేవరం తం తమే వైతి కౌంతేయ సదా తద్భావ భావిత. కౌంతేయ, మనుష్యుడు అవసాన దశయందు ఏ ఏ భావములను స్మరించుచు దేహత్యాగము చేయనో అతడు మరుజన్మలో ఆయా స్వరూపములనే పొందును. ఏలనన సర్వదా అతడు దానినే స్మరించుచుండును. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అందుకనే మన ఆలోచనల్ని ఇప్పటి నుంచే జాగ్రత్తగా చూసుకోవడం చాలా చాలా మంచిది. ఎందుకంటే వీడుతున్నప్పుడు ఎటువంటి భావనలు ఉంటాయో అదే దానితోటే మళ్ళీ పుడతారనమాట. ఓకే, ఎలాగైతే మనం నిద్రపోయే ముందు ఎలాంటి ఆలోచనలతో పడుకుంటే అలాంటి కలలు వస్తాయో, సో ఇది కూడా అలాంటిది. మరి మరణం కూడా ఒక రకమైన నిద్రే కదా. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పిత మనోబుద్ధి మామే వైశ్యస్య సంశయం. ఇది ఏడో పద్యం అండి. కావున అర్జున, నీవు సర్వదా నన్నే స్మరించుచుండుము, యుద్ధమును కూడా చేయుము, అంటే కర్తవ్యకర్మను చేయుము. ఈ విధముగా మనోబుద్ధులను నాయందే నిలిపి ఉన్నచో నిజముగా నీవు నన్నే పొందుదువు. అభ్యాసయోగయుక్తేన చేతసాన్నాన్యగామినా. అభ్యాసయోగం చాలా ఇంపార్టెంట్, అంటే ప్రాక్టీస్. పరమం పురుషం దివ్యం యాతి పార్థ పరమ పరమం పురుషం దివ్యం యాతి పార్థాను చింతయన్. మనస్సును ఎటు పోనీయక, అంటే వేరే ధ్యాస ఏమాత్రము లేకుండా నిరంతరము పరమేశ్వరుని ధ్యానయోగముచే ధ్యానరూపయోగముచే సాధన చేయు మనుష్యుడు దివ్యపురుషుడైన పరమాత్మనే చేరును. కవిం పురాణమనుశాసితారం కవిం పురాణమనుశాసితారం అణోరణీయాం సమనుస్మరేద్య సర్వస్య ధాతారమచింత్య రూపం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్. సర్వజ్ఞుడును సనాతనుడును అందరినీ శాసించువాడును అణువు కంటెను సూక్ష్మ సూక్ష్మమైన వాడును శాసించువాడును అణువు కంటే సూక్ష్మమైన వాడును అందరినీ పోషించువాడును అచింత్య రూపుడును సూర్యుని వలె నిత్యచేతన ప్రకాశ రూపుడును అజ్ఞానాంధకారమును పారద్రోలువాడును అయిన సచ్చిదానంద ఘనపరమేశ్వరుని స్మరించువాడు ఆ పరమభక్తుడి గురించి చెప్తున్నాడు. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యాయుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుష పురుషం ఉపైతి దివ్యం. అట్టి పరమభక్తుడు అంత్యకాలమునందు యోగబలము చేత భ్రుకుటి మధ్యమున ప్రాణములను స్థిరముగా నిలిపి నిశ్చయముగా నిశ్చలముగా మనస్సు మనస్సు నిశ్చలమైన మనస్సుతో స్మరించుచు దివ్యస్వరూపుడును పరమపురుషుడును అయిన పరమాత్మనే చేరును. ఆ పరమాత్మ ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ. యదక్షరం వేద విదో వదంతి విసంతి యద్యతయో వీతరాగా యదిచ్ఛంతో యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్షే. వేదవిధులైన విద్వాంసులు ఆ సచ్చిదానంద ఘన పరమాత్మ అయిన శాశ్వత ఘన ఘన పరమాత్మను సచ్చిదానంద ఘన పరమాత్మను శాశ్వతుడు, అక్షరుడు అంటే క్షరము లేనివాడు అని ప్రస్తుతింతురు. ఆసక్తి రహితులై యత్నశీలురైన సన్యాసులు ఆ పరమపదమునందే ప్రవేశింతురు. ఆ పరమపదమును కోరియే బ్రహ్మచారులు బ్రహ్మచర్య వ్రతమును ఆచరింతురు. అట్టి పరమపదమును గూర్చి సంక్షిప్తముగా నేను నీకు వివరింతును. సర్వద్వారాణి సంయమ్య మనోహృది నిరుధ్య చ మూర్ధ్నాధాయాత్మనః ప్రాణం ఆస్థితో యోగి ధారణం. ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాం గతిం. సర్వేంద్రియములను నిగ్రహించి మనస్సును హృదయమునందే స్థిరముగా నిలిపి అట్లు వశమైన మనస్సు ద్వారా ప్రాణములను ఊర్ధ్వస్థానమందు స్థిరమునర్చి ఊర్ధ్వస్థానమందు స్థిరమునర్చి పరమాత్మ ధ్యానమునందే నిమగ్నుడై అక్షర బ్రహ్మ స్వరూపమైన ఓంకారమును ఉచ్చరించుచు ఆ ఓంకారమునకు అర్ధస్వరూపుడును నిర్గుణ బ్రహ్మణము అయిన నన్ను చింతించుచు, అంటే శ్రీకృష్ణుని చింతించుచు దేహత్యాగమునర్చువాడు మోక్షమును పరమగతిని పొందును. అనన్యచేతా సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభ పార్థ నిత్యయుక్తస్తయో నిత్యయుక్తస్య యోగినః. పార్థ, నిత్యము నిరంతరము అనన్యభావముతో చిత్తము నాయందే నిలిపి పురుషోత్తముడైన నన్నే స్మరించుచు సంతతము మత్పరాయణుడైన యోగికి నేను సులభుడును, అనగా అతనికి సహజముగానే నేను లభింతును. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాం గతాః. పరమసిద్ధిని పొందిన మహాత్ములు నన్ను చేరిన పిదప దుఃఖములకు నిలయమైన క్షణభంగరమైన పునర్జన్మను పొందరు. ఆ బ్రహ్మభువన్ అబ్రహ్మ భువనాల్లోకా పునరావర్తినోర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మన విద్యతే. అర్జున, బ్రహ్మలోక పర్యంతము ఉన్న సమస్త లోకములను సమస్త లోకములను పునరావృత్తములు. కౌంతేయ, ఈ లోకములన్నీ కాలమునకు పరిమితమై ఉన్నవి. కానీ నేను కాలాతీతుడును కాన నన్ను చేరిన వానికి పునర్జన్మ ఉండదు. సహస్రయుగ పర్యంతం అహర్యత్ బ్రహ్మణో విదుః రాత్రిం యుగ సహస్రాంతాం తేహోరాత్ర విదో జనా. వేయి చతుర్యుగముల కాలము బ్రహ్మకు ఒక పగలు. వేయి చతుర్యుగములు అంటే మనకి నాలుగు యుగాలు ఉన్నాయి కదండి.
సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఓకే, సత్యయుగాన్ని కృతయుగం అని కూడా అంటారు. కృత, త్రేత, ద్వాపర, కలి, ఈ నాలుగు యుగాలు. ఇలాంటి వేయి చతుర్యుగాలు ఆయనకు ఒక పగలట. అదేవిధంగా అంతేకాలం రాత్రి ఆ బ్రహ్మకు ఒక రాత్రి అని తెలిసిన యోగులు కాలతత్వమును నిజముగా ఎరిగిన వారు. అంటే టైం సెన్స్, టైం గురించి బాగా తెలిసిన వాళ్ళు. అవ్యక్తాద్వై అవ్యక్తాద్వ్యక్తయ సర్వా ప్రభవంత్యహరాగమే రాత్ర్యాగమే ప్రలీయంతే తత్రైవా తత్రైవావ్యక్త సంజ్ఞకే. చరాచర ప్రాణులన్నీ బ్రహ్మ యొక్క పగటికాలము ప్రారంభము కాగానే అవ్యక్తము నుండి అనగా బ్రహ్మ యొక్క సూక్ష్మ శరీరము నుండి ఉత్పన్నులగును ఉత్పన్నములగును. మరలా బ్రహ్మ యొక్క రాత్రికాలము ప్రారంభ సమయమున అవి అదే అవ్యక్తమునందు లీనమగును. భూతగ్రామ సయేవాయం భూత్వా భూత్వా ప్రలీయతే రాత్ర్యాగమేవ స పార్థ ప్రభవత్యహరాగమే. పార్థ, ఈ భూత సముదాయము ప్రకృతి వశమున మాటి మాటికినే ఉత్పన్నమగుచుండును. రాత్రి ప్రారంభ కాలమున లీనమగుచుండును, పగటి ప్రారంభ కాలమున ఉత్పన్నమగుచుండును. అంటే ఈ నాలుగు యుగాలు పగలు, నాలుగు యుగాలు వెయ్యి నాలుగు యుగాలు. ఓకే, ఇలాంటి వెయ్యి నాలుగు యుగాలు ఒక పగలు, ఇలాంటి వెయ్యి నాలుగు యుగాలు ఒక రాత్రి అని. పరస్తస్మాత్తు భావోన్యో అవ్యక్తో వ్యక్తాత్ సనాతనః యః సర్వేషు భూతేషు నశ్యత్సు న వినశ్యతి. ఆ అవ్యక్తము కంటేను పరమైన విలక్షణమైన సనాతనమైన ఆ అవ్యక్త భావమే ఈ పరమపదము. ప్రాణులన్నీ నశించినను ఆ పరమపురుషుడు మాత్రము నశింపడు, నిత్యుడు. అవ్యక్తరో అవ్యక్తోక్షర ఇత్యుక్తః తమాహుః పరమాం గతిం యం ప్రాప్య న విర్ యం ప్రాప్య న యం ప్రాప్య న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఈ అవ్యక్తమునే అక్షరము అనియు అందురు. ఇదియే పరమగతియు అని పరమగతి మరియు నా పరమధామము. ఈ సనాతన అవ్యక్తమును అనగా ఈ పరంధామమును చేరినవారు మరలా తిరిగిరారు. పురుష సపర పార్థ భక్త్వా లభ్యస్త్వ లభ్యస్త్వనన్వయాం. పురుష సపర పార్థ భక్త్యా లభ్యస్త్వ లభ్యస్త్వనన్యయాం యస్యాంతస్థాని భూతాని ఏన సర్వమిదం తతం. ఓ పార్థ, సమస్త భూతములు ఆ పరమాత్మయందే అంతర్గతములై ఉన్నవి. ఆ సచ్చిదానంద ఘన పరమాత్మ చేతనే జగత్తంతయు వ్యాప్తమై ఉన్నది. అట్టి సనాతన అవ్యక్త పరమపురుషుడు అనన్యభక్తి ద్వారా మాత్రమే లభ్యుడగును.
యత్ర కాలే త్వనావృత్తిం ఆవృత్తిం చైవ యోగినః ప్రయాతా యాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. ఓ భరతశ్రేష్ఠ, ఏ కాలమునందు దేహత్యాగమును చేసిన యోగులు తిరిగిరాని గతిని చేరుదురో మరియు ఏ కాలమునందు దేహత్యాగము చేసిన వారు తిరిగి వచ్చు గతిని పొందుదురో అట్టి కాలములను అట్టి రెండు మార్గములను తెలిపెదను. అగ్నిర్జ్యోతిరః శుక్ల షణ్మాసా ఉత్తరాయణం తత్ర ప్రయాతా గచ్చంతి బ్రహ్మా బ్రహ్మవిదో జనా. బ్రహ్మవేత్తలైన యోగులు జ్యోతిర్మయ మార్గము ద్వారా బ్రహ్మపద ప్రాప్తిని పొందుదురు. ఈ జ్యోతిర్మయ మార్గమునకు అధిదేవత అగ్ని. దేహత్యాగము చేసిన ఆ యోగులను క్రమముగా దినము అనగా పగలు శుక్లపక్ష ఉత్తరాయణ అభిమాన దేవతలు కొనిపోయి పరమపదమును చేర్చుదురు. ధూమో రాత్రిస్తథా కృష్ణ షణ్మాసా దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతి యోగి ప్రాప్య నివర్తతే. అట్లే సకామ కర్మయోగులు ధూమ్ర మార్గము ద్వారా స్వర్గాదిలోకములకు చేరుదురు. దేహత్యాగము చేసిన ఈ సకామ కర్మయోగులను క్రమముగా రాత్రి కృష్ణపక్ష దక్షిణాయన అభిమాన దేవతలు కొనిపోయి స్వర్గాది లోకములను చేర్చుదురు. వారు అచట చాంద్రమస జ్యోతిని పొంది అనగా తమ శుభకర్మ ఫలములను అనుభవించి తిరిగి భూలోకమునకు చేరుదురు. శుక్లకృష్ణే గతి హ్యేతే జగత శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః. ఈ రెండు మార్గములకును శుక్ల కృష్ణ మార్గములనియు లేక దేవయాన పితృయాన మార్గములనియు వ్యవహార ప్రసిద్ధి గలదు. ఇవి సనాతనములు. దేవయాన మార్గమున వెళ్ళువారు పరమగతిని పొంది తిరిగిరారు. పితృయాన మార్గమున వెళ్ళువారు తిరిగి వచ్చి జనన మరణ చక్రములో పడుదురు. నైతే శృతే పార్థజానన్ యోగీ ముహ్యతి కశ్చన తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున. పార్థ, ఈ విధముగా ఈ రెండు మార్గముల తత్వములను తెలుసుకున్న యోగి మోహితుడు కాడు. కావున అన్ని కాలముల యందును సమత్వబుద్ధి రూపయోగయుక్తుడు కమ్ము, అనగా నిరంతరము నన్నే పొందుటకు ప్రయత్నింపుము. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి చాద్యం. ఈ తత్వరహస్యమును ఎరిగిన యోగి వేదపఠనము వలనను యజ్ఞదాన తపశ్చర్యాదుల వలనను కలుగు పుణ్యఫలమును త్రోసిరాజని నిస్సందేహంగా సనాతన పరమపదమును చేరును. ఓం తత్సత్ ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అక్షర బ్రహ్మయోగో నామ అష్టమోధ్యాయః.
ఇంకో పద్యం తర్వాత దాంట్లోంచి చదువుకుని ఇంకో శ్లోకం చదువుకుని మనం జయం చెప్తామండి. అథ నవమోధ్యాయ రాజవిద్యా రాజగృహ్య రాజగుహ్యయోగ. శ్రీ భగవాన్ ఉవాచ ఇదంతు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. భగవానుడు పలికిన, ఓ అర్జున, నీవు దోషదృష్టి లేని భక్తుడు కనుక నీకు పరమగోప్యమైన విజ్ఞాన సహిత జ్ఞానములను మరలా విశదముగా చెప్పుచున్నాను. దీన్ని తెలుసుకుని నీవు ఈ దుఃఖరూప సంసారము నుండి ముక్తుడు కాగలవు.